అభినయగేయం పిల్లలతో శరీరానికి బాడీ పార్ట్స్ సంబంధించిన యాక్టివిటీని కూడా. ఓకే, అందరూ రౌండ్లో నిలబడండి.
తిరగవు కూర్చుందిరా.
నీలాకాశంలోన,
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 చుక్కల నీడలోన,
చుక్కల నీడలోన,
చందమామ గ్రామంలోకి,
చందమామ గ్రామంలోకి
విహారయాత్రకు వెళ్ళామా,
విహారయాత్రకు వెళ్ళామా,
విహారయాత్రకు వెళ్ళామా,
విహారయాత్రకు వెళ్ళామా,
రాకెట్ వేసుకుని వెళ్దామా,
రాకెట్ వేసుకొని వెళ్దామా,
రాకెట్ వేసుకుని వెళ్దామా,
రాకెట్ వేసుకొని వెళ్దామా, ఇంకా ఏంటి, ఇంకా ఏంటి,
ఇంకా ఏంటి, ఇంకా ఏంటి, గుండ్రంగా తిరగండి,
గుండ్రంగా తిరగండి,
రెండు సార్లు గుండ్రంగా తిరగండి,
గుండ్రంగా తిరగండి.
నేను చెప్పిన తర్వాత చెప్పండి టూ టైమ్స్. గుండ్రంగా తిరగండి,
గుండ్రంగా తిరగండి.
రెండు సార్లు నేను అన్నాక అన్నా. ఓకే, నీలాకాశంలోకి,
నీలాకాశంలోకి,
చుక్కల నీడలోకి,
చుక్కల నీడలోకి,
చందమామ గ్రామంలోకి,
చందమామ గ్రామంలోకి,
మనం విహారయాత్రకు వెళ్ళామా,
మనం విహారయాత్రకు వెళ్ళామా,
విహారయాత్రకు వెళ్ళామా,
విహారయాత్రకు వెళ్ళామా,
రాకెట్ వేసుకుని వెళ్దామా,
రాకెట్ వేసుకొని వెళ్దామా,
రాకెట్ వేసుకుని వెళ్దామా,
రాకెట్ వేసుకొని వెళ్దామా, ఇంకా ఏంటి,
ఇంకా ఏంటి, గుండ్రంగా రెండు సార్లు నేను చెప్పాను. గుండ్రంగా తిరగండి,
గుండ్రంగా తిరగండి, గుండ్రంగా తిరగండి, గుండ్రంగా తిరగండి.
కుడి చెయ్యి ముందుకు చాపండి,
కుడి చేయి ముందుకు చాపండి,
ఎడమ చేతిని ముందుకు చాపండి,
ఎడమ చేతిని ముందుకు చాపండి,
వాటిని కొంచెం కొంచెం ఊపండి,
వాటిని కొంచెం కొంచెం ఊపండి,
వాటిని కొంచెం కొంచెం ఊపండి,
వాటిని కొంచెం కొంచెం ఊపండి.
ఇంకా ఏంటి, గుండ్రంగా తిరగండి, గుండ్రంగా తిరగండి,
ఇంకా ఏంటి, గుండ్రంగా తిరగండి, గుండ్రంగా తిరగండి,
గుండ్రంగా తిరగండి, గుండ్రంగా తిరగండి,
గుండ్రంగా తిరగండి, గుండ్రంగా తిరగండి.
నీలాకాశంలోన,
నీలాకాశంలోన,
చుక్కల నీడలోన,
చుక్కల నీడలోన,
చందమామ గ్రామంలోన,
చందమామ గ్రామంలోన,
విహారయాత్రకు వెళ్ళామా,
విహారయాత్రకు వెళ్ళామా,
విహారయాత్రకు వెళ్ళామా,
విహారయాత్రకు వెళ్ళామా,
మనం విహారయాత్రకు
మనం విహారయాత్రకు వెళ్దామా?
జాకెట్ వేసుకుని వెళ్దామా?
రాకెట్ వేసుకొని వెళ్దామా?
జాకెట్ వేసుకుని వెళ్దామా?
రాకెట్ వేసుకొని వెళ్దామా?
ఇంకా ఏంటి?
ఇంకా ఏంటి?
గుండ్రంగా తిరగండి, గుండ్రంగా తిరగండి,
గుండ్రంగా తిరగండి, గుండ్రంగా తిరగండి.
కుడి కాలు ముందుకు చాపండి,
కుడి కాలు ముందుకు చాపండి,
ఎడమ కాలు ముందుకు చాపండి.
ఎడమ కాలు ముందుకు చాపండి.
వాటిని కొంచెం కొంచెం ఊపండి,
వాటిని కొంచెం కొంచెం ఊపండి,
వాటిని కొంచెం కొంచెం ఊపండి.
వాటిని కొంచెం కొంచెం ఊపండి.
ఇంకా ఏంటి?
ఇంకా ఏంటి?
గుండ్రంగా తిరగండి, గుండ్రంగా తిరగండి,
గుండ్రంగా తిరగండి, గుండ్రంగా తిరగండి.
నీలాకాశంలోన
నీలాకాశంలోన,
చుక్కల నీడలోన,
చుక్కల నీడలోన,
చందమామ గ్రామంలోన,
చందమామ గ్రామంలోన,
చందమామ గ్రామంలోన
చందమామ గ్రామంలోన
విహారయాత్రకు వెళ్దామా?
విహారయాత్రకు వెళ్దామా?
మనం విహారయాత్రకు వెళ్దామా?
మనం విహారయాత్రకు వెళ్దామా?
రాకెట్ వేసుకుని వెళ్దామా?
రాకెట్ వేసుకొని వెళ్దామా?
రాకెట్ వేసుకుని వెళ్దామా?
రాకెట్ వేసుకొని వెళ్దామా?
ఇంకా ఏంటి?
ఇంకా ఏంటి?
గుండ్రంగా తిరగండి, గుండ్రంగా తిరగండి,
గుండ్రంగా తిరగండి, గుండ్రంగా తిరగండి.
కుడి చెయ్యి నడుంపై పెట్టండి,
కుడి చెయ్యి నడుంపై పెట్టండి,
ఎడమ చేతిని నడుంపై పెట్టండి.
ఎడమ చేతిని నడుంపై పెట్టండి.
వాటిని కొంచెం కొంచెం ఊపండి,
వాటిని కొంచెం కొంచెం ఊపండి,
వాటిని కొంచెం కొంచెం ఊపండి.
వాటిని కొంచెం కొంచెం ఊపండి.
ఇంకా ఏంటి?
ఇంకా ఏంటి?
గుండ్రంగా తిరగండి, గుండ్రంగా తిరగండి,
గుండ్రంగా తిరగండి, గుండ్రంగా తిరగండి,
గుండ్రంగా తిరగండి, గుండ్రంగా తిరగండి.
గుండ్రంగా తిరగండి, గుండ్రంగా తిరగండి.
ఓకే, మనం ఇంకా దీన్ని పొడిగించవచ్చు. చేతులు, కాళ్ళు, తల, మెడ. ఓకే, సూపర్.
ఏం మేడం వీళ్ళకి? పొద్దు ఎక్కడ?